సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ మండలంలోని పన్నెండవ సర్వే నెంబర్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్. అమీన్పూర్లో అక్రమ కట్టడాలు జోరు ఊపందుకోవడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్, స్థానిక ఎంఆర్ఓ, అమీన్పూర్ పోలీస్ బృందం, జీహెచ్ఎంసీ అధికారులు ఉదయం ఆరు గంటలకు కృష్ణారెడ్డిపేట సమీపంలోని పటేల్గూడ పన్నెండులో అక్రమంగా వెలిసిన విల్లాలను ఏవి రంగనాథ్ ఆదేశాల మేరకు అధికారులు కఠిన చర్యలు తీసుకుని బాహుబలి హైడ్రాతో పాటు మరో నాలుగు జేసీబీలతో కృష్ణారెడ్డిపేటలో కూల్చివేస్తుంది. అంచనా ప్రకారం ఈ నిర్మాణాలు అధికార పార్టీ మాజీ సర్పంచ్ అని స్థానికుల నుండి సమాచారం. అయినా అధికారులు జంకకుండా వెళ్లాలని ఒక్కొక్కరు ఇంటి నుండి ఖాళీ సామాన్లను బయటకు తీయడానికి డీసీఎంలను ఉపయోగించి తీసుకొని వెళ్లిపోతున్నారు. కొంతమంది మా నిర్మాణాలు నీళ్లపాలు అయ్యాయని రోధిస్తున్నారు. ఏది ఏమైనా ఆదివారం రోజే కూకట్పల్లిలో ఐదు అంతస్తుల ఆసుపత్రి, అమీన్పూర్లో ముప్పై విల్లాలు కూల్చివేస్తున్నారు. ఇంకా కూల్చివేయడానికి అక్రమ నిర్మాణదారులకు నోటీసులు జారీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వెల్లడించినట్లు సమాచారం. ఇక ఇక్కడ అధికారులు, ఎమ్మెల్యేలు తొంగి చూడకుండా ఇంట్లోనే ఉండిపోవడంతో బాధితులు ఆందోళనకు గురవుతున్నారు. లక్షలాది మంది విల్లాలను కూలుస్తుంటే రోధిస్తూ చూడడమే తప్ప ఏ ప్రశ్న వేయడానికి అక్కడ అవకాశం దొరకలేదు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని అమీన్పూర్ సమీపంలోని సర్వే నెంబర్ పన్నెండులో ముప్పై ఇళ్లాలను కూల్చివేయడానికి మన హైడ్రా సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఉదయం ఆరు గంటల నుంచి కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో మన ఈ స్థానిక అమీన్పూర్ సిఐతో పాటు స్థానిక పోలీసులు కూడా ఆ వేలాదిగా ఉన్నారు. బందోబస్తు మధ్య ఈ కూల్చివేతలు ముమ్మరం చేస్తున్నారు. అలాగే ఇక్కడ పటేల్ కూడా సర్వే నెంబర్ పన్నెండులో అక్రమంగా ఒక మాజీ సర్పంచ్ అధికార పార్టీకి చెందిన వ్యక్తి అని తెలుస్తోంది. అయినా కూడా ఈ ఏవి రంగనాథ్ ఆదేశాల మేరకు కూల్చివేతలు మాత్రం ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక్కడ వేలాది మంది ఇక్కడ బాధితులు వచ్చేస్తున్నారు, రోదన చేస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఇక్కడ అధికారులు సిబ్బంది మాత్రం ఇప్పటి వరకు కనికరం లేకుండా కూల్చివేతలు మాత్రం యథావిధిగా జరుగుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో స్థానిక ప్రజలు, అమీన్పూర్ ప్రజలు ఇక్కడ వేలాది మంది ఇక్కడ వచ్చి చూస్తా ఉన్నారు. ఇక్కడ సామాన్లు ఎవరి వాళ్ళు డీసీఎం వ్యాన్లలో తీసుకువచ్చి వాటిని బయటికి తీసుకువెళ్తున్నారు. పరిస్థితులని ఒక్కొక్కటి కొన్ని కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణాలు చేపట్టారు. కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి ఎలాంటి కనికరం లేకుండా ప్రభుత్వం మాత్రం తీసుకున్న నిర్ణయం చాలా గట్టిగా అనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ అంటే మా ఇన్స్టాగ్రామ్ కాదు, విల్లాలను కూల్చివేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ బాహుబలి జేసీబీ రావడంతో కూల్చివేతలు కేవలం ఒక పది బిల్డింగ్లను ఒక ఇరవై నిమిషాలనే కూల్చివేత జరుగుతుంది. అయినా అధికారులు మాత్రం ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బంది ఎవ్వరు భయపడకుండా ధైర్యంగా వాళ్ళ కూల్చివేతలు ముమ్మరం చేశారు. అక్రమ నిర్మాణాలు మాత్రం ఎక్కువ సాగుతున్నట్లు ఇక్కడ తెలుస్తుంది. ఈ నిర్మాణాలకు శ్రీకారం చుట్టినట్టు ప్రభుత్వం తెలు- చెప్తుంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.